あ이がと <laughs> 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 జనసేన పార్టీ జన ఆవిష్కరణ చాలా సంతోషంగా ఉంది పబ్బులు వీధి అనగానే చిన్నప్పటి చాలా మెమరీస్ ఉన్నాయి ఈ వీధిలో వచ్చి చాలా ఆడుకునేవాళ్ళం మేము పార్క్ ఉండేది చాలా పెళ్ళిళ్ళు జరిగేవి ఇక్కడ అప్పట్లో చాలా ఫేమస్ అనమాట అన్నదాన మండపం ఏదో సో అటువంటి ఈ పప్పుల వీధిలో వచ్చి ఇవాళ జనసేన పార్టీ నా చేతుల ద్వారా ఇంతమంది జన సైనికులు వీర మహిళల దీంట్లో జెండావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది ఇది ఇవాళ మొదలైన ఈ జెండావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ మరియు రూరల్లోని యాభై నాలుగు వార్డ్లలో ఏ వార్డులో కూడా జనసేన జెండా లేకుండా లేనటువంటి కార్యక్రమం తీసుకొని యాభై నాలుగు వార్డులో కూడా ఒక ప్రణాళిక భేతంగా రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసే విధంగా ఇక్కడున్న నాయకులు నెల్లూరు టౌను నెల్లూరు రూరలు జన సైనికులు వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసి తొందరలో జనసేనని నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో చాలా పటిష్టంగా మాకు ఓట్లు ఉన్నాయి మంచి కేడర్ ఉంది దీని అందరినీ కూడా ఒక క్రమవదీరకం చేసుకొని ఐకమత్యంగా జనసేన పార్టీని మున్ముందు ఇంకా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీ బలీయమైన పార్టీగా తయారయ్యి ఇక్కడ మేము ఒక నిర్ణయాత్మక శక్తిగా మారాలని చెప్పి ఖచ్చితంగా కూడా అందరి నాయకత్వంలో వీరందరూ ఉన్నారు ఇక్కడ మల్లికార్జునరావు ఉన్నారు మా స్టేట్ జాయింట్ సెక్రటరీ సుందరామన్ ఉన్నారు సుజయ్ ఉన్నాడు కిషోర్ ఉన్నాడు కృష్ణారెడ్డి ఈ ఏరియాలో శాము అలియా గారు అట్ల చాలామంది వీర మహిళలు మేమందరం కలిసి కట్టుగా ఒక్క తాటి మీదకి వచ్చి నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో జనసేన పార్టీ సత్తా ఏందో జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ లో బ్రహ్మాండంగా మా షేర్ మాకు వచ్చేటట్టు చేసుకొని ఇది దాన్ని మాత్రమే ప్రతి ఒక్క వార్డులో జనసేన యొక్క శక్తిని మేము బలపరచుకుంటా అన్ని చోట్ల కూడా జనావిష్కరణ లాంటి కార్యక్రమాలు ప్రజల్లో మమేకమైన కార్యక్రమాలు ఇంకా కూడా మందులు చేసుకుంటూ పోతామని చెప్పుకుంటూ అందరి అందరికీ నెల్లూరు టౌన్లో ప్రతి ఒక్క జన సైనికుడికి అలాగే ప్రతి ఒక్క చిరంజీవి ఫ్యాన్ వాళ్ళ మెగా ఫ్యాన్ ఎవరందరికీ చాలా అత్యంత ప్రీతి అంటే వన్ ఆఫ్ ద మోస్ట్ లవ్డ్ పర్సన్ పునిదల నాగబాబు గారు ఆయనకి మంత్రిత్వం రావడం ఆయన నెల్లూరుని నా సొంత ఊరుగా ఆయన ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటుంటాడు ఇక్కడున్న పబ్లిక్లో చాలా ఆయనకి చాలా ఐడెంటిఫికేషన్ ఉంది నెల్లూరు అంటే నిజంగా చాలా సంతోషం సో ఆయన కేబినెట్ మినిస్టర్గా లో తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవకాశం నాగబాబు గారికి కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరు కూడా తొందరగా ఆయన ఎప్పుడైతే కేబినెట్ మినిస్టర్ అవుతారో నెల్లూరులో పెద్ద పండగలాగా చేసుకుంటామని మరొకసారి ఆయన నాగబాబు గారికి భద్రికా ముఖంగా నెల్లూరు స్థానిక ఆరో డివిజన్ నందు ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ పెద్దలు పూజ్యులు వేములపాటి అజయ్ గారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీద ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది ఆయన ఇక్కడికి రావడం అదేవిధంగా స్థానిక ఏదైతే ఇక్కడ ఉన్న ప్రజానికం దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అదేవిధంగా ముందు ముందు రోజుల్లో స్థానికంగా ఎవరైతే జనసేన పార్టీ కోసం ఎన్ని రోజులు పనిచేశారో లేదు ముందు ముందు రోజుల్లో పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరిని కలుపుకుని వెళ్తామని చెప్పి జనసేన పార్టీ బలోపేతానికి కృషి ఎల్లవెల్లా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తారు ఈరోజు మంచి ఆధ్వర్యంలో ఆరో డివిజన్లో జెండా జెండా జరగడం చాలా సంతోషదాయకం ముఖ్య అతిథులుగా మా వేములపాటి అజయ్ కుమార్ టిట్కో చైర్మన్ గారు పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది జనసేన అజెండా ప్రజా సంక్షేమ సంక్షేమమే జనసేన అజెండా జిల్లాలో అన్ని దగ్గళ్ళ జిల్లా జిల్లాలో టౌన్ అయితేవ్వండి రూలర్ అయితేవ్వండి టౌను ఇరవై ఎనిమిది డివిజన్లు అదేవిధంగా రూరర్ ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది పంచాయతీ అన్నిట్లో కలిపి అన్ని దగ్గర జెండా ఆకర్షణ జరుగుతుంది అదే విధంగా కూడా జిల్లాలో కూడా అన్ని విధాలు అన్ని చోట్ల రాబోయే పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దగ్గరికి అందువల్ల ఏంటంటే అన్ని ఏరియాల్లో జెండా ఆవర్షణ జరుగుతుంది మేము వీర మహిళలు అందరూ కలుపుకొని జిల్లా అంతా జన సైనికులు వీర మహిళలు కలుపుకొని అందరం కలిసి కట్టుగా జెండా ఆకర్షణ చేస్తాం